Hi, hello, namaste. Welcome to EswarHomeFoods, a traditional and tasty recipes. ఈరోజు నవరాత్రి స్పెషల్ అమ్మవారికి చాలా ఇష్టమైన ప్రసాదం దాద్యోజనం ఎలా తయారు చేయాలో చూద్దాం. చాలా టేస్ట్గా, ఎంతో సింపుల్గా అమ్మవారికి ఇష్టమైన ఈ దాద్యోజనం ప్రసాదం ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఈ దాద్యోజనం ప్రసాదం కోసం 1 కప్ రైస్ని ఉడికించుకుని ఇలా ఒక బౌల్లోకి వేసుకోవాలి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలండి, మరీ చల్లారనివ్వద్దు. ఇలా తీసుకున్న ఈ రైస్ని బాగా మ్యాష్ చేసుకోవాలి. ఒక 80% వరకు మెత్తగా మెదుపుకుందాం. ఇలా ఈ విధంగా మెత్తగా మెదుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ గీ యాడ్ చేసుకోవాలి. గీ హీట్ అయిన తర్వాత 1.5 ఇంచుల సొంటి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. దీనివల్లే మన దద్దోజనానికి టేస్ట్ అండ్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే ఈ సొంటి మనకి హెల్త్ కూడా చాలా మంచిది. దీన్ని మెత్తగా పౌడర్ లాగా దంచుకుందాం. మనం ముందుగా మ్యాష్ చేసుకుని పెట్టుకున్న రైస్లో 1 కప్ కర్డ్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్ కాచి చల్లార్చిన పాలు యాడ్ చేసుకుని మళ్ళొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీని బట్టి అవసరమైతే కొంచెం పాలు కానీ పెరుగు కానీ యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా దంచి పెట్టుకున్న శొంఠి పౌడర్ కూడా యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకుని పక్కన ఉంచుకుందాం. అదే ప్యాన్లో ఇంకొక టేబుల్ స్పూన్ గీ యాడ్ చేసుకుని హీట్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ జీడిపప్పు యాడ్ చేసుకుని స్లో ఫ్లేమ్లో బాగా కలుపుతూ దోరగా వేయించుకోవాలి. వీటిని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన ఉంచుకుందాం. తాలింపు కోసం హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1.5 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న 4 పచ్చిమిర్చిలు యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ అల్లం ముక్కలు యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. 2 ఎండుమిర్చిల్ని ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి.
ఈ తాలింపు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న రైస్ బౌల్లో యాడ్ చేసుకుని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ తాలింపు వేసుకోవడానికి నేను ఘీ యాడ్ చేశాను. దానివల్ల టేస్ట్ అండ్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మీకు నచ్చితే వాడండి, లేదంటే ఆయిల్ కూడా యాడ్ చేసుకుని చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పులు కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుందాం. అలాగే 2 టేబుల్ స్పూన్స్ దానిమ్మ గింజలు కూడా యాడ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా ఎంతో టేస్టీ అయిన ఈ దాద్యోజనం ప్రసాదం రెడీ అయిపోయింది. మీరు కూడా చేసుకుని ఈ నవరాత్రుల్లో అమ్మవారికి ప్రసాదంగా పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఈ దాద్యోజనం రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో మా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మా EswarHomeFoods ఛానల్ని తప్పకుండా Subscribe చేయండి.